మన నోటి వచ్చే ప్రతి మాట కూడాను మన హృదయంలోంచి వస్తుంది. అక్కడ ఆ హృదయం పరిశుద్ధంగా ఉందనుకోండి, పవిత్రమైన మాటలే వస్తాయండి నోట్లోంచి. కానీ మన హృదయం కనుక పవిత్రంగా లేదనుకోండి, మన నోట్లో ఏమొస్తాయి అప్పుడు? ఖచ్చితంగా దూషణ మాటలేనండి. మరి ప్రభు ఆత్మ మన హృదయంలో ఉన్నప్పుడు మరి దూషణ మాటలు ఎలాగొస్తాయండి? రావడానికి అవకాశమే లేదండి. అందుకే ఆత్మ లేనివాడు నా వాడు కాదు.
నావాడు కాడు.
ఎప్పుడైతే మనం దేవునికి లోబడలేదో దేవుని ఆత్మ మనలో ఉండదండి. ఆత్మ నడిపింపు పక్క తప్పుకుని దురాత్మ నడిపింపు వస్తుంది. అప్పుడే వస్తాయి మన బూతులు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి మనకి? మన హృదయంలో ఎప్పుడైతే దేవుని ఆత్మకు చోటు లేకుండా చేసామో అప్పుడే దురాత్మ అందులో ప్రవేశించి వాడు ఆలోచనలు ఏలుబడి చేయటం మొదలెడతాడు. అప్పుడే మనం సర్ప సంతానముగా మనం.